హాయ్ హలో అండి, welcome back to our channel Meghana tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా మా అమ్మ చేతి కమ్మని పులిహోర పులుసు చూపించబోతున్నానండి. ఇది మనకి నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెడితే నిల్వ ఉంటుందన్నమాట. సో ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను అనమాట. ఈ విధంగా మనం ఇన్స్టాంట్గా మళ్ళీ రైస్లో కూడా ఇది కలుపుకోవచ్చు అనమాట. ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా అండి, ఫస్ట్ చింతపండుని తీసుకోవాలి. మనం ఎక్కువగానే చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ చింతపండు యూజ్ చేసాము. అందులో కాస్త పాత చింతపండు, కొత్త చింతపండు రెండు మిక్స్ చేశారన్నమాట. టేస్ట్ బాగుంటుందంట అలా అయితే. ఈ విధంగా మొత్తం మనం ఫస్ట్ వాటర్లో చింతపండునంతా కడగాలి. కడిగి మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా చూడండి. ఈ విధంగా మొత్తం పక్కన పెట్టేసుకొని ఇందులో మనం ఇందులో ఏంటంటే కాస్త వాటర్ పోసి మరి ఒక పావు గంట సరిపోతుంది. ఒక పావు గంట సేపు అలా పక్కన నానబెట్టి ఈ చింతపండును ఉంచుకోవాలి అన్నమాట. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పల్లీలు, శనగపప్పు, రెడ్ మిర్చి అంటే ఎర్ర మిరపకాయలు, ఆ తర్వాత వక్క చెక్క చేసిన వెల్లుల్లి, ఆ తర్వాత ఈ కరివేపాకు రెబ్బలు చాలానే పడతాయి. ఇప్పుడు ఏంటంటే ఇవి ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం ఇంతకుముందు నానబెట్టాం కదా పులి చింతపండుని, చూడండి ఇంత చక్కగా అది నానిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే నానబెట్టిన చింతపండుని ఈ విధంగా మనం మొత్తం కలపాలి అనమాట. లైక్ పిసికినట్టుగా మనం చేయాలి అనమాట. ఈ విధంగా చూడండి, ఇలా చేస్తూ ఒక మనము ఇప్పుడు ఇందులో ఒకటి రంధ్రాలు ఉంది చూసారా, ఆ మనం రంధ్రాలు ఉన్న గిన్నెని తీసుకొని అందులో పెట్టి ఈ విధంగా మనం పిండేస్తూ ఉంటే అందులో నుంచి మనకి రసం అనేది కింది గిన్నెలోకి వస్తుంది అనమాట. పై గిన్నెలో అంతా గుజ్జు ఉంటుంది, కింది గిన్నెలో కింది గిన్నెలోకి రసం వస్తుంది అనమాట. ఈ విధంగా అండి మనం వాటర్ పోస్తూ ఈ విధంగా మొత్తం చింతపండును పిండుకుంటే ఈ విధంగా వస్తుంది. పైన గుజ్జు ఉంటుంది, లోపలికి ఈ విధంగా చింతపండు రసం అంతా వస్తుంది అనమాట. ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండోయ్ పులిహోర పులుసు కాబట్టి. ఈ విధంగా ఆయిల్ పోసేసి వక్క చెక్క చేయాలని చెప్పాను కదా వెల్లుల్లి, ఆ పక్కన పెట్టుకోవాలి చేసి. ఇప్పుడు ఏంటంటే ఆవాలు జీలకర్ర వెయ్యాలి. ఆవాలు జీలకర్ర పులిహోర పులుసులో ఎక్కువగా పడతాయి అన్నమాట. ఇంకా ఈ విధంగా అండి, ఇంకా ఆవాలు జీలకర్ర మిరియాలు అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్పొచ్చండి. పులిహోర పులుసులో మిరియాలు హెల్త్కి కూడా మంచిది. తర్వాత శనగపప్పు పల్లీలు అన్నీ వేసి మనం ఈ విధంగా కలపాలి. ఇప్పుడు కాస్త మనం రెడ్ మిర్చి కూడా వేయాలి అనమాట. ఇంతకుముందు చూపించాను కదా, ఈ విధంగా మనం వేసేసి ఒక్కసారి కలపాలి అనమాట. ఈ విధంగా ఈ విధంగా కలిపి వక్క చెక్క చేసిన వెల్లుల్లి చెప్పాను కదా, అది ఇప్పుడు వేసేసుకోవాలండి. యా వేసేసి మనం ఒక్కసారి ఇంకా కలపాలి అన్నమాట.
ఇప్పుడు ఏంటంటే కాస్త కరివేపాకు ఉంది కదా, కరివేపాకుని కరివేపాకు రెబ్బల్ని ఇలా వేసేయాలి అనమాట. చూడండి, వేసి ఒక్కసారి మనం చిటపట్లాడే వరకు మంచిగా కలిపితే అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇంకా కాస్త పసుపు వేస్తాం మనం. ఇంకా పసుపు కాస్త ఎక్కువగానే పడుతుంది, కాస్త అని కాదు, పులిహోర పులుసు కాబట్టి కాస్త ఎక్కువగానే పసుపు అనేది పడుతుందండి. ఇంకంతే, పసుపు వేసాము అంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. స్టవ్ ఆఫ్ చేసి ఇంతకుముందు తీసి పెట్టుకున్న రసం ఉంది కదా, చింతపండు రసం, అదంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయాలి పోపులోని. ఈ విధంగా ఈ విధంగా చూసారా, ట్రా ట్రాన్స్ఫర్ చేసి ఒక్కసారి మంచిగా కలపాలి. కలిపి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలండి. పులిహోర పులుసు అంటేనే పుల్లగా ఉంటుంది కదా, కాస్త ఉప్పు అనేది ఎక్కువగానే పడుతుంది అన్నమాట క్వాంటిటీ. ఈ విధంగా వేసేసుకోవాలి మనం. ఉప్పు వేసి చక్కగా కలపాలి. ఇప్పుడు ఏంటంటే కరివేపాకు రెబ్బలు కంప్లీట్ ఈ విధంగా మనకి మొత్తం ఆ కరివేపాకులో ఉన్న విటమిన్స్ అన్నీ ఇందులోకి దిగిపోతాయి అన్నమాట. తర్వాత మనం కరివేపాకు తీసేయొచ్చండి. ఆ తర్వాత మెంతి మెంతి పౌడర్ చాలా మెయిన్ అని చెప్పొచ్చు, మెంతి పౌడర్ కూడా పడుతుందన్నమాట. ఇందులో వేసేసి ఈ విధంగా కలపాలి. చూస్తున్నారా, ఈ విధంగా అన్నమాట. ఆ తర్వాత కాస్త మనకి పులుపు కూడా తగ్గుతుంది, మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది. కాస్త బెల్లం కూడా వేసేయాలి అనమాట ఈ మాదిరిగా. ఇంకా మనం కలిపితే ఆ వేడికి ఆ బెల్లం కరిగిపోతుంది అనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెడితే మనకి నెల అయినా నిల్వ ఉంటుందని నిల్వ ఉంటుంది. మనకి ఇన్స్టెంట్గా అయినా అన్నంలో కలుపుకొని తినొచ్చు. మళ్ళీ దీంట్లో పోసు వేసుకొని పోపు వేసుకొని తింటే కూడా చక్కగా అనిపిస్తుంది అన్నమాట. మా మమ్మీ చేసిన పులిహోర పులుసుకి మా ఇంటిల్లపాది ఫ్యాన్సీ అండి. మా అక్కయ్య, మా పిన్ని కూతురు, నేను వ్లాగ్ చేశాను కదా దివ్యక్కయ్య అని, మా దివ్యక్కయ్యకి నాకు పులిహోర పులుసు మా మమ్మీ చేసిందంటే చాలు, ఎక్కడున్నా వచ్చి ఫస్ట్ అదే తింటాం, ఇంకెన్ని డిషెస్ పక్కకున్నా. మా అక్కయ్య కూడా చూస్తూ ఉంటుంది ఈ వీడియోని, అంత ఇష్టం అండి. ఇంకా అంతే, పులిహోర పులుసు రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు దీన్ని అన్నంలోకి ఎలా కలపాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఈ విధంగా పొడి పొడి ఎప్పుడు మీకు తినాలనిపిస్తే అప్పుడు పొడి పొడిలాడే అన్నం ఇలా ఈ విధంగా వండుకొని కాస్త ఉప్పు వేసి అన్నంలో కలపాలి అన్నమాట. మీరు మేము చాలా ఎక్కువగానే కలుపుతున్నాం ఇక్కడ అన్నం అనేది. మీరు ఒకరికి అయితే మీరు కొంచెం కలుపుకోండి, అది మీ ఇష్టం. ఈ విధంగా ఆ అన్నంకి సరిపడా పులిహోర పులుసుని మనం చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా మనం వేయాలి అన్నమాట. వేసి కలపాలి. డైరెక్ట్గా తినొచ్చా అంటారు, బట్ ఇంకా పోపు వేసి తింటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా అనమాట. ఆల్మోస్ట్ ఇందులో అన్నీ వేసాం, మళ్ళీ ఇంకా పోపు కూడా వేయాల్సి వస్తుంది. ఈ విధంగా ఇలా అయినా తినొచ్చు, పోపు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ, పల్లీలు, శనగపప్పు, వక్క చెక్క చేసినవి అన్ని, వెల్లుల్లి అన్నీ పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మనకి నూనె అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. రైస్ ఎక్కువ తీసుకున్నాం కదా మనం, పొడి పొడిలాడే అన్నం అలా. ఆ తర్వాత ఆవాలు ఎక్కువగానే పడతాయి.
ఈ విధంగా. ఆ తర్వాత ఇంకా జీలకర్ర, ఇంకా మిరియాలు. మిరియాలు అయితే అసలు మర్చిపోకండి, చాలా మంచిది అన్నమాట. ఈ విధంగా ఆ తర్వాత మనం పచ్చిమిర్చి చీలికలు వేసేయాలి. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా, అంటే రెడ్ మిర్చి కూడా వేసేయాలి అనమాట. ఆ తర్వాత పల్లీలు కూడా వేసేయాలండి. పోపులు మనకి తింటూ ఉంటే కూడా బాగుంటుంది. అక్కడ వేసాము, ఇక్కడ కూడా వేస్తామన్నమాట. చూడండి, ఈ విధంగా వేసి ఒక్కసారి మంచిగా కలపాలి అనమాట. వావ్, కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. <laughs> ఆ తర్వాత శనగపప్పు వేసేయాలి అన్నమాట. నానబెట్టాలా అని అడుగుతారు, అవసరం లేదండి, డైరెక్ట్ వేస్తే సరిపోతుంది పోపులో. ఈ విధంగా అనమాట. ఆ తర్వాత వక్క చెక్క చేసిన వెల్లుల్లిని ఈ విధంగా వేసేసేయాలి. మనం ఈ విధంగా చక్కగా కలపాలి అనమాట. ఇప్పుడు మరి మరొకసారి కరివేపాకుని, పోపు కదా, కరివేపాకు రెబ్బల్ని మళ్ళీ వేసేయాలి అనమాట. ఈ విధంగా వేసి మళ్ళీ మంచిగా కలపాలి. ఈ విధంగా అండి. ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి అన్నమాట. ఆ తర్వాత ఇందులో చూడండి మంచిగా వేగుతున్నాయి కదా, పసుపు పడుతుంది. అక్కడ కూడా వేసాము, ఇక్కడ కూడా కాస్త పోపులో వేసుకోవాలి. మంచి కలర్ వస్తుంది, యాంటీబయాటిక్ కూడా. ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మంచిగా మనం కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపును ఏం చేయాలంటే, మనం కలిపి పెట్టుకున్నాం కదండి పులిహోరని అన్నంలో, ఆ ఆ అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి పోపునంతటిని ఈ విధంగా అన్నమాట. ఇది చేసి మనం గరిటెతో మొత్తం అన్నంనికి ఆ పోపు పట్టే మాదిరి నీట్గా కలుపుకోవాలి. వావ్, కలిపేటప్పుడే తినాలి అనిపిస్తుందండి. పులిహోర నచ్చని వారు ఎవరు ఉంటారు చెప్పండి. అందులో చింతపండు పులిహోర నచ్చని వారు ఇంకా ఎవరూ ఉండరనమాట. ఇంకా సర్వింగ్ బౌల్కి తీసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే అనమాట. వావ్, అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. పులిహోర ఇష్టమైన వారు ఒక లైక్ చేసుకోండి. <laughs> తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు ట్రై.